హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మేము ఈవేళ బొరబాటి కూర చేసుకుంటున్నామండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను కదా, ఆయిల్ వేస్తున్నానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిపోయింది కదా, కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ఒక పెద్ద ఉల్లిపాయ కోసాను. 2 కరివేపాకు రొబ్బలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు ఒక 6 పచ్చిమిరపకాయలు కోసాను. ఎల్లుల్లిపాయ రేకలు కచ్చపచ్చ దంచి పెట్టానండి. వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. ఒక 2 పెద్ద కాయలు కోసాను. సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. ఇది ముందే వేసేస్తున్నాను, ఎందుకంటే బేగా ఏగుతాయనేసి. ఏగిపోయాయి కదా, ఇప్పుడు బొరబాటి ముక్కలు వేస్తున్నాను. తుంచుకుని పెట్టుకున్న బొరబాటి ముక్కలు వేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ తీసుకున్నామండి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి వేస్తున్నాను. ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కారంలోనే పసుపు ఉందండి. ఇదిగోండి, అన్నీ ఇస్తాం కదా. ఇంక ఇప్పుడు నీళ్ళు వేస్తున్నాను. బొరబట్టి కూర రెడీ అయిపోయింది కదండి. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.